ఈరోజు పిఠాపురం నియోజకవర్గం శ్రీపాద శ్రీవల్లభ దేవస్థానం దగ్గర ఉన్నాం మనం. మనతో పాటు బాపట్ల నుంచి స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం కృషి చేస్తున్నారు. మనతో పాటు దివ్యాంగులు బాపట్ల నుంచి వచ్చారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్.
మా ఒక జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్
గెలుపులో భాగంగా మరి రాములు
ఉడతాబత్తిగా
సహకరించారు. ఉడతాబత్తిగా అలాగనే మన ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం కొరకు నిన్న మేము బాపట్ల నుంచి వచ్చి ఉన్నాం. ఒక 4 రోజులు 5 రోజుల పాటు ఈ యొక్క నియోజకవర్గంలో మరి ఒక ఆశీస్సులతో మరి మనం ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని
కోసం మా వంతు మేము
ఈ రోజు నుంచి కూడా మా వంతు మేము పనిచేయడానికి కూడా ఒక మంచి ఒక ఆలోచనతో వచ్చి ఉన్నాం.
మరి ఈ
నియోజకవర్గంలో మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎంతో పుణ్య
పిఠాపురంలో మరి ఆయన పోటీ చేస్తున్నాడు అని చెప్పిన కాడి నుంచి కూడా పిఠాపురంలో రోజుకి ఒక కొంతమంది వచ్చి వెళ్ళటం, మరి మంచి ఒక వాతావరణం కూడా ఉన్నది. మరి ఈ పిఠాపురం కూడా
అదేవిధంగా ప్రత్యేకంగా
దివ్యాంగుల అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు
అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వారందరూ కూడా ఐక్య గెలిపించుకోవాలి. కూటమి అభ్యర్థులు ఎవరు ఈ రాష్ట్రంలో ఎవరు నిలబడినా సరే వారందరినీ కూడా గెలిపించుకోవాలి. కూటమిలో భాగంగా ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారిని మనం గెలిపించుకొని అసెంబ్లీకి తీసుకొని వెళ్ళాలి. అసెంబ్లీకి తీసుకెళ్తేనే రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు ఉద్యోగ ఉపాధి కోసం ఒక మంచి ఆలోచన జరుగుతుంది. మరి టీడీపీ, బీజేపీ, మరి జనసేన కూటమి ఒక మంచి ప్రభుత్వాన్ని మనం స్థాపించుకోవడం కోసం దానిలో భాగమే మా యొక్క అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా తగ్గి మరి ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఒక మంచి స్థాయికి తీసుకురావడం కొరకు ఆయన పనిచేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఆయన కోసం ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మేము పనిచేస్తాం. ఆయన గెలుపు కోసం మా వంతు మేము పనిచేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 7,30,000 మంది దివ్యాంగులు ఉన్నారు. అదేవిధంగా 3,20,000 మంది ఉద్యోగాలు కానీ మరి పెన్షన్ తీసుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా 10,50,000 మంది ఉన్నారు. మనిషికి 3 ఏట్లు వేసుకున్నా కూడా దగ్గర దగ్గరగా 36 లక్షలు 37 లక్షల ఓట్లు దివ్యాంగులు ఉన్నాయన్నమాట. మేము ఒక ప్రభుత్వాన్ని దించేయాలన్నా, ఒక ప్రభుత్వాన్ని మనం పెంచాలన్నా కూడా మా యొక్క దివ్యాంగుల ఓట్లతోనే సరిపోతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మరి ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఇప్పటి వరకు కూడా దివ్యాంగులకు ఒక రూపాయి కూడా పెన్షన్ పెంచాల, దివ్యాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల. ఈ రాష్ట్రంలో మరి ఈ రాష్ట్రంలో ప్రజల్ని అల్లాడించి ఉన్నాడు, ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఉన్నాడు. ఇలాంటి నాయకుడు మన రాష్ట్రానికి అవసరం అంటారా అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లిని అడుగుతూ ఉన్నా.
అలాగే 4 రోజుల క్రితం ప్రజా మేనిఫెస్టో అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు. దివ్యాంగులకి పెద్దపీట వేసి కొన్ని కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఆ కార్యక్రమాలు, ఆ పథకాల గురించి తెలియజేయండి.
మరి మా యొక్క కూటమి పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యొక్క జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరు కూడా కలిసి కూటమి మేనిఫెస్టోలను విడుదల చేస్తున్నారు. మరి ఎప్పుడు లేనిది, ఏ ప్రభుత్వం చేయనిది కూడా కూటమి ప్రభుత్వంలో మా యొక్క దివ్యాంగులకు కూడా పెద్దపీట వేసి ఉన్నారు. దివ్యాంగులందరూ కూడా 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు. గతంలో 2019 ముందు అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు 500 ఉన్న పింఛన్ని 3,000 దాకా పెంచాడు. ఈ యొక్క ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రూపాయి కూడా పెంచకుండా ఇబ్బందులు పెట్టి ఉన్నాడు. అదేవిధంగా మొన్న మేనిఫెస్టోలో 6,000 రూపాయలు వికలాంగులకి, అదేవిధంగా కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000, అదేవిధంగా మరి దివ్యాంగులైన వాళ్ళు 100% మోగాచెవుడు, మెంటల్ హ్యాండిక్యాప్ ఎవరైతే ఉన్నారో నా ఒక అన్నదమ్ములు అక్క చెల్లెలు వాళ్ళందరూ కూడా 15,000 ఇస్తానని చెప్పి మరి కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచన చేసి ఉన్నారు. అంటే రాష్ట్రంలో మరి వెనకబడి ఉన్న, మరి ఇబ్బందులు పడుతున్న, అనేక రకాల ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడుతున్న వారిని గుర్తించిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన తీసుకున్న ఆలోచనని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలందరూ కూడా మన ఒక ఓటుని తెలుగుదేశం పార్టీ ఏడైతే పోటీ చేసిందో ఆడ సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అదేవిధంగా జనసేన పార్టీ ఏడైతే పోటీ చేసిందో అదేవిధంగా మన గాజు గుర్తుకి ఓటేయాలి. మరి బీజేపీ పార్టీ ఏడా పోటీ చేస్తుందో అది కమలం గుర్తుకి ఓటేయాలి. మనందరం కూడా కూటమికే ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ పిఠాపురం నియోజకవర్గంలో మన ఒక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఒక మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపించాలని చెప్పి పిఠాపురంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా పిఠాపురంలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలికి పెద్దవారి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన, జై జనసేన.